జరిగేట్టుగా, కార్పొరేట్ కంపెనీలకి లాభాలు జరిగేట్టుగా రూపొందించారు ఈ బిల్లుని. ఈ బిల్లుని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం వ్యతిరేకిస్తుంది. ఎందుకనంటే ప్రపంచంలోనే అమెరికా, చైనా, భారతదేశాలు విత్తనోత్పత్తిలో అగ్రగణ్యులుగా ఉన్నాయి. అంటే మన దేశం బాగా విత్తనాలు ఉత్పత్తి చేసే స్థాయి నుంచి ఇంకా బాగా అభివృద్ధి చేసుకుని దేశవాళీ విత్తనాల ద్వారా ఈ దేశంలో రైతాంగానికి అవసరమైన విత్తనాలు అందించి వ్యవసాయాన్ని, రైతుల్ని కాపాడాల్సిన ప్రభుత్వం అమెరికా యొక్క కార్పొరేట్ కంపెనీలకి విత్తనాలని అప్పచెప్పేసి వాళ్ళ విత్తనాలు మన మీద రుద్దేసేసి మన వ్యవసాయాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి కోసం ప్రయత్నం చేస్తారు. గతంలో పత్తిలో బీటీ పత్తికి సంబంధించి రాయల్టీ పదిహేడు వందల యాభై రూపాయలు మొత్తం ఖర్చు అయితే పన్నెండు వందల యాభై రూపాయలు రాయల్టీని తీసుకున్నారు. అంటే కేవలం విత్తన ఉత్పత్తికి అయ్యే ఖర్చు కంటే మూడు రెట్లు రాయల్టీ కింద గతంలో చెల్లించారు. రేపు రానున్న కాలంలో కూడా ఈ రాయల్టీ పేరుతో అన్ని వంగడాల మీద ఆధిపత్యం సాధించి ఆ కంపెనీ లాభం చెందుతుంది. రెండోది, ఇప్పటి వరకు ఏంటంటే కోర్టులకు వెళ్ళి ఎక్కడైనా నకిలీ విత్తనాలు వచ్చి రైతులు నష్టపోతే కోర్టులకు వెళ్ళి కొంత మేలైనటువంటి ఒప్పందం చేసుకుని కొద్దో గొప్ప నష్టపరిహారాలు పొందేవాళ్ళు. రేపు రానున్న కాలంలో కోర్టులకు వెళ్ళే హక్కు లేకుండా ఈ చట్టంలో పొందుపరిచారు. ఒక ఆఫీసర్ని ఏర్పాటు చేస్తారు. ఆఫీసర్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ప్రభుత్వం చెప్పినట్టే ఆఫీసర్ కూడా వ్యవహరిస్తాడు. తద్వారా కోర్టులకు వెళ్ళే హక్కు పోయి ఆఫీసర్ దయాదాక్షిణ్యాల మీద నకిలీ విత్తనాలు వస్తే నష్టపరిహారం పోయే పొందే స్థితి వస్తుంది. అంటే రైతులకు భవిష్యత్తులో నష్టపరిహారాలు వచ్చే అవకాశం లేదు. రెండు, ఈ చట్టంలో నకిలీ విత్తనం అనే పదమే లేదు. అంటే రానున్న కాలంలో నకిలీ విత్తనాలు లేకుండా అని చేసేసి రేపు నకిలీ విత్తనాలు లేవు కాబట్టి ఈ చట్టంలో లేదు కాబట్టి మేము నకిలీ విత్తనాలకు సంబంధించిన నష్టపరిహారాలు ఇవ్వమని చెప్తారు. ఒకవేళ అమీతుమీ నష్టపరిహారాలు ఇవ్వాల్సి వస్తే విత్తనం ఎంత ఖర్చు అయిందో అంతే నష్టపరిహారం ఇస్తారంట. రైతు విత్తనం కొనుక్కొస్తాడు, పెట్టుబడి పెడతాడు, ఎరువులు పురుగు మందులు పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెడతాడు. కేవలం ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు పెట్టి విత్తనాలు కొనుక్కొచ్చి లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఐదు వందల వెయ్యి నష్టపరిహారం ఇస్తే మిగతా మిగతా నష్టం అంతా ఎవడు భరిస్తాడు? అందుకని ఇట్లాంటి అనేక విషయాలు రైతులకు వ్యతిరేకమైన బిల్లులో ప్రవేశపెట్టారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలి. మొత్తం మిగతా ప్రజానీకం కూడా ఆలోచించి భారత వ్యవసాయాన్ని కాపాడటానికి, రైతాంగాన్ని కాపాడటానికి, ఈ వ్యవసాయాన్ని అమెరికన్ కార్పొరేట్ శక్తులు పోకుండా ఉండటానికి ఈ చర్చించి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలనుకున్నాం. ఈ రానున్న కాలంలో ఈ బిల్లుకు వ్యతిరేకంగా కూడా భవిష్యత్తులో ఉద్యమాలు చేయాలని చెప్పేసి భావిస్తున్నాం.